ఆటోలో తీసుకెళ్తున్నా గ్యాస్ కట్టరు, గ్యాస్ అదే అక్కడ ఉన్న వెహికల్ కట్ చేయడానికి గ్యాస్ గ్యాస్ సిలిండరు అవి ఆక్సిజన్ సిలిండర్లు తీసుకెళ్తున్నా. మనుషులే మనకి కటింగ్ చేయడానికి వచ్చింది. కానీ ఇక్కడే నైట్ నిన్నేమో ఆత్మకూరు లాడ్జీలో తీసుకున్నా నాలుగు వందల రూము. ఈరోజేమో ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఉండలే అన్నాడు, అందుకే ఇక్కడే ఉంటున్నా. ఇప్పుడు చికెన్ తెచ్చుకున్నాం, అన్న చేస్తున్నాడు. Water packing machine water పట్టుకోవడానికి వచ్చినాం. మొత్తం అయిపోయింది కట్ చేయడం. టైర్ కావాలి నాకు, ఎక్కడో ఏడో అడిగి చూద్దాం. మూడు రోజులు పట్టింది, నాలుగు రోజులు. బండికి ఎత్తి దాదాపు అంటే నెల్లూరు తీసుకుపోతున్నాం. ఇంకొన్ని ఉన్నాయి, ఆ నాలుగు ఏడో ఏడో చోట అమ్మేయడమే, దానికి పట్టలేదు. అప్పటికే బండి లోడ్ అయిపోయింది. స్పీడ్గా వెళ్ళాల్సింది ముప్పైలో వెళ్తున్నా, ఆ బండి నిదానంగా పోతుండ. మరి ఏందో నెల్లూరు వెళ్తున్నా, అది ఆదులు ఆదురుపల్లి దగ్గర వదనపర్తి నుంచి నెల్లూరు వెళ్తున్నా. పోయిన బుధవారం వచ్చా, బుధవారం నుంచి మళ్ళీ నేను రేపు బుధవారం వస్తుంది. ఇంకా ఉంది అక్కడ మూడు టన్ను మూడు క్వింటాలు నాలుగు క్వింటాలు ఉంటుంది. పట్ల ఆ బండికి ఇప్పటికే ఓవర్ అయింది. అది మొత్తం మూడు క్వింటా మూడు టన్నుల ఆరు వందల కేజీలు ఉంది. బాగా పక్కకు వచ్చింది, పడిపోద్దేమో అని భయం వేస్తుంది. అందుకే నిదానంగా దాని వెనకాలే వస్తున్నా. పడిపోయి మనం ఉన్నామనుకో వెనకాల ఎవరు రారుగా, అదే మనం లేకపోతే ఎవడన్నా వచ్చి వాడి మీద పడ్డదనుకో మళ్ళీ సాగు లేనిపోని తల చుట్టుకుంటుంది.
నెల్లూరు వచ్చా, బండి వెనకాల ఉంది ఆటో. ఫస్ట్ టైం ఇప్పుడే రావడం నేను నెల్లూరు. అక్కడ కాటా పెట్టించా, మళ్ళీ ఇక్కడ కూడా కాటా పెట్టిస్తాను. అక్కడ దండగా ఎవరికి ఎనభై రూపాయలు కాటా పెట్టినాను. భలే. ఇంకొకరు ఇరవై తొమ్మిదిన్నర అన్నారు. సరేలే ఆల్రెడీ ముందు మాట్లాడాం కదా, మళ్ళీ మాట పోద్ది అని ఇటు వచ్చేసా. ఈ లారీలోకి ఎత్తుకునే లారీలోకి ఇటు ఎత్తుకునే ఇటు ఎత్తు దించుకుంటారు. ఈ ఆటో నగర్, నెల్లూరు ఆటో నగర్ ఇది. ఇక్కడ ఎండి స్టీల్స్కి వచ్చాము. ఇక్కడే లిఫ్ట్ చేసేది. ఇక్కడ వేయటానికి వచ్చా, లోడు సగం అయిపోయింది, మొత్తం కంప్లీట్ అయిపోయింది. నిన్న కొద్దిగా మిగిలితే ఆ కొద్దిగా ఈరోజు చిన్న బండి ఒకటి పిలుచుకొని ఈ ఊర్లోనే అమ్మేస్తున్నా. ఆ టైరు మంది కాకపోతే పాత టైర్ ఇచ్చి దేశం అంటుండు. ఇంకోసారి రావాలి ఆ టైర్ కోసం. కొత్తగా కొనాలంటే ఏడు ఎనిమిది వేలు ఉంటుంది, ఎందుకు వరకు పోవడం. సరే నెల్లూరు వచ్చా. నెల్లూరు దగ్గర చెరువు ఇది అంటే ఏదో స్వర్ణాల చెరువు అంట. బండి అది టెంపుల్ ఉంది ఇక్కడ, ప్రశాంతంగా ఉంది కొద్దిగా. సైడ్ దర్గా ఉందంట నెల్లూరు దగ్గర దర్గా, మళ్ళీ అది కనపడుతుంది, అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు. ఇక్కడ దర్గా అంట, దర్గా అది బోటింగ్ అన్నీ ఉన్నాయి నెల్లూరుది. స్విమ్మింగ్ పూల్ అంట, ఈతకు వెళ్దాం ఆరోగ్యాన్ని కాపాడుకుందాం అంట.
ప్రతి ఒక్క రోజు
లోపల ఉంది పార్క్, స్విమ్మింగ్ పూల్ పార్కు,
దాంట్లో బోట్లు దాంట్లో బోట్లు కూడా ఉన్నాయి రా. పోవచ్చా
బోట్లు ఉన్నాయి. డబ్బులే ఎవరికి ఎందుకు తీసుకుపోతారు?
ఆహా, లా బోట్లో కాదు, బయట లోపల.
పార్క్లో లోపలికి వెళ్ళవచ్చు,
మూసేసారు రా, కట్టున్నారు కదా.
బోటింగ్ లేదేమోలే.
బోటింగ్ డబ్బులు కదా.
ఇది పవిత్ర స్వర్ణాల చెరువులు.
అదే ఆడకి వచ్చాను. కొడతావు ఈత వెళ్ళి
వద్దులే, ఓకే. రొట్టెల పండుగ ఏడైనట్టుకుంది చేసేది. ఈ మధ్య ఈ మధ్య ఇన్స్టాలో రీళ్ళల్లో చూసా ఆ ఫ్లెక్సీలు, ఉద్యోగ రొట్టె, వివాహ రొట్టె, ఏ సంపద రొట్టె, ఏదే సంతాన రొట్టె అంట, ఇల్లు రొట్టె, ఏదేదో రొట్టెలు.
ఏడారా ఏరా అది కూడా అవన్నీ రొట్టెలు.
కే ఇదేనా ఇది ఏడబ్బా అనుకుంటున్నా. రొట్టెల పండుగ ఎక్కడైనట్టుకుంది. అరే సౌభాగ్య రొట్టె, ఇల్లు రొట్టె, సంతాన రొట్టె, రొట్టెల పండగట్టు. ఫ్లెక్సీలు ఇన్స్టా రీళ్ళల్లో ఎగబడేది ఎగబడేది ఎక్కడ ఎక్కడబ్బా అనుకుంటున్నా. ఇక్కడేనా? ఇందాకల్లా అక్కడ మనం ఉండే అక్కడి నుంచి చూపించాము.
బారా షహీద్ దర్గా రొట్టెల పండుగ, విదేశీయానం రొట్టె, ఆహా విదేశీయానం రొట్టె, సౌభాగ్య రొట్టె, సంతానం రొట్టె, ఇల్లు రొట్టె, వాళ్ళ అవతల ఏమున్నాయో మరి.
సైడ్ నువ్వు ఎడదాకే తీసేది, ఇటు నుంచి కొనసాగుతానే ఉంటుంది. అయితే నీళ్ళు బాగుంటారా?
వివాహ రొట్టె,
బాగుంది.
ఉద్యోగం రొట్టె. ఈ రొట్టె కాడ ఎగబడి తన్నుకున్నారంట నీళ్ళల్లో వద్దని.
దగ్గర తగ్గుతున్నారు, ఎందుకు తగ్గుతున్నారు?
ఉద్యోగం రొట్టె కాడ ఎగబడరంట. విద్యా రొట్టె, దీనికి ఎవడ ఎగబడలేదు కదా.
అనుకుంటా ఏం మరి
వ్యాపార రొట్టె. ఇన్ని రొట్టెలు ఉన్నాయా బాబు ఈడ? ఈ దర్గా ఇదంతా
ఎవరు ఉండరు ఇప్పుడు, ఎవరు ఉండరు రా నాకు.
నెల్లూరు. ఇది ఎం ఎంజీ బ్రదర్స్ మాల్ అంటే ఇది. నెల్లూరు వచ్చాం, తిరుగుతున్నాం. నెల్లూరు దాటి సింహపురి హైవే ఎక్కా, ఒంగోలు హైవే ఇది. మొత్తం ఒంగోలు దాకా ఇంతే. Simhapuri express highway. Nellore route, Nellore to Ongole రూట్లో ఫస్ట్ టోల్ గేట్ వచ్చింది. బ్లేడ్కి ఇంటికి వచ్చేసాను. ఈ చేలో ట్రాక్టర్లు, పొలంలో ఇది. ఆటోకి వచ్చి నిన్న శ్రీశైలం పోయి తిరగొట్టుకొచ్చిండ్రంట. బిల్డింగ్లు పెడుతుండు.